హాయ్ అండి అందరికీ. చూడండి చక్కగా ఈ బూందీ లడ్డు చూశారు కదా, అలాగే ఈ జంతికలు కూడాని. ముందు వీడియోలు చూస్తే మీకు తెలుస్తుంది. మా బాబు మా బాబు వివాహం కుదిరిందని చెప్పి ఏ ఐటమ్ అయినా సరే పెళ్ళికి సంబంధించిన స్వీటు హాటు అన్నీ కూడా ఇంట్లో చేయించడం జరిగిందండి. అవి కూడా మీకు ముందు వీడియోలు చూస్తే అరిసెలు తయారు చేయడం వీడియో పెట్టానండి. ఆ విధంగా అన్ని రకాలు కూడా చక్కగా ఇంట్లో మనం ఫ్రెష్గా చేయించుకుంటే ఎంత బాగా వచ్చినాయోనండి. మనీ ఆదా అవుతుంది, అలాగే ఐటమ్స్ కూడా ఎక్కువ వచ్చి అందరికీ ఇచ్చుకోవడం అవుతుందండి. ఈ విధంగా భీమవరంలో చక్కగా మాకు తెలిసిన వాళ్ళు ఒకళ్ళు నెంబర్ ఇస్తే వాళ్ళ ద్వారా ఇలా పుష్ప గారని, కుమారి గారని ఇలాగ వంట వాళ్ళని పురమాయించి చక్కగా తయారు చేయించానండి. అసలు వాళ్ళు రావడం చక్కగా అన్నీ కూడా ఎంతో బాగా తయారు చేసి ఇవ్వడం జరిగిందండి. ఇదిగోండి ఈ విధంగా వాళ్ళు వచ్చాక వాళ్ళే పోయి తెచ్చుకున్నారండి. అదేవిధంగా వాళ్ళు వాళ్ళు ముందు రోజే ఫోన్ చేసి ఏ ఐటమ్స్ కావాలో అన్నీ చెప్పడం జరిగింది. అవన్నీ తెప్పించి రెడీగా ఉంచేసరికి వాళ్ళన్నీ కూడా చకచకా చేసేసారండి. లడ్డు, అలాగే జంతికలు, అదేవిధంగా బూందీ లడ్డు ఒకటి, జంతికలు, అలాగే కారబూందీ, ఈ విధంగా అన్ని రకాలు తయారు చేయడం అయ్యిందండి. అరిసెలు, అదేవిధంగా ఇంకా సున్నుండలు కూడా ఎంత బాగా తయారు చేశారనండి. బూందీ కూడా భలే చక్కగా గిన్నె లాంటి దానిలో తయారు చేసిన పిండి వేసి బూందీని తయారు చేసి చూడండి ఈ విధంగా బె పంచదార పాకం పట్టి ఆ పాకంలో తయారు చేసిన బూందీనంతా వేసి బాగా కలిపేసి అది కూడా పంచదార పాకం ఎలా రావాలని అడిగేసరికి చూపించిందండి ఆవిడ. ఇలాగా ఇలా బూందీ వే బూందీ అంతా తయారు చేసి పాకంలో వేసుకున్నప్పుడు పంచదార పాకం తీగలా రావాలంటండి, ఎక్కువగా రాకూడదు. అలా ఎక్కువగా వస్తే లడ్డూ పాడైపోతుందంట. ఈ విధంగా పాకం వచ్చాక తయారు చేసిన బూందీని అంతటిని ఆ పాకంలో వేసేసి ఇదిగోండి పాకం చూపించమంటే ఆవిడ చూపిస్తుంది. చక్కగా ఇలాగా తీగ పాకంలా వస్తే అప్పుడు ఆ తీగ పాకంలా వచ్చిన పంచదార పాకంలోకి తయారు చేసిన బూందీని అంతటిని వేసేసుకోవాలంటండి. ఈ విధంగా అదిగోండి చూడండి చక్కగా తీగ పాకంలా వచ్చిన పంచదార పాకంలో వాళ్ళు తయారు చేసిన బూందీని అంతటిని వేసేసారండి. అలా వేశాక ఒక పావు గంట పాటు ఆరబెట్టేసి తర్వాత లడ్డు చుట్టేశారు. అసలు ఎంత బాగా కుదిరినాయనండి ఆ లడ్డూలు. సన్ఫ్లవర్ ఆయిల్తో తయారు చేసాం కదండి, దాని వలన చక్కటి రుచి వచ్చి అసలు ఎంత బాగా ఉన్నాయో. కానీ ఈ లడ్డూలు ఎప్పుడైనా సరే బాగా ఒకరోజు ఒక ఇరవై నాలుగు గంటల సేపు బాగా ఆరబెట్టేసుకోవాలి. అలా ఆరబెట్టుకున్నాకే మనం కవర్లో వేసి ప్యాక్ చేసుకోవాలండి. ఈ విధంగా చూడండి, చక్కగా పిండినంతటిని కలిపేసి గిన్నెలా ఉన్నది, భలే ఆశ్చర్యం అనిపించింది. ఈ విధంగా కాగే నూనెలో బూందీ కొట్టేశారు. అలా బూందీ వేసేసాక చూపించాను కదా ముందు మీకు, పంచదార పాకం పట్టేసి ఆ బూందీని అంతటిని దానిలో వేసేసి ఒక్క పది నిమిషాలు ఉంచి జీడిపప్పు కిస్మిస్ వేసి లడ్డూలా చుట్టేశారండి. అసలు లడ్డూలు కుదిరినాయి, ఎంత బాగా వచ్చినాయో. చక్కగా మీరు కూడా ఈ విధంగా ఎప్పుడైనా సరే ఫంక్షన్స్కి, పెళ్ళిళ్ళకి, దేనికైనా కూడా కావాలంటే వాళ్ళు వచ్చి తయారు చేసిస్తానన్నారండి. మీరు కామెంట్స్లో నన్ను అడిగితే నేను వాళ్ళ నెంబర్ మీకు ఇవ్వడం జరుగుతుంది. పుష్ప గారు అలా కుమారి గారు అసలు ఎంత బాగా తయారు చేశారనండి. తయారు చేయడం కానీ, అలాగే వాటిని అన్నిటిని నీట్గా మాకు అందించడం కానీ, ఆ తయారు చేశాక చక్కగా ఆ ప్లేస్ని అంతటిని కూడా ఎంతో నీట్గా తయారు చేసి మాకు ఇవ్వడం జరిగింది. ఈ విధంగా తయారు చేసిన లడ్డూలు అయితే ఉన్నాయండి. చెప్తాను కదా ఎప్పుడూని, నేను ఏదైనా సరే కష్టం అనుకోకుండా ఇష్టంగా చేస్తానని. ఈ విధంగా వాళ్ళు వచ్చి తయారు చేసి ఇవ్వడం, అదేవిధంగా అందరూ బాగున్నాయి అనడం ఎంత ఆనందం అనిపించిందోనండి. నాది యూట్యూబ్ ఛానలే నేను పెట్టింది, బంధాలు అనుబంధాలు మరియు ఇలాగా కుకింగ్ ఛానల్ కింద రన్ చేస్తున్నానండి. దాని వలన ఇంట్లోనే తయారు చేస్తే బాగుంటుంది కదా అని చెప్పి పెళ్లి పనులు ఎంత ఒత్తిడిగా ఉన్నా కూడా ఇలా ఇంట్లోనే బూందీ లడ్డు, అలాగే కారపు బూందీ, అదేవిధంగా జంతికలు, అరిసెలు, సున్నుండలు, ఇలాగ అన్ని రకాలు కూడా ఇంట్లో తయారు చేయించానండి శ్రమ అనుకోకుండా. చక్కగా ఈ విధంగా ఎప్పుడైనా సరే మనం తయారు చేసుకుంటే, తయారు చేసుకున్నవి ఒక్కొక్కటి మూడు కేజీలు తయారు చేయించడం జరిగింది. అవి కూడా ఎన్ని ఎక్కువగా వచ్చినాయోనండి. మీరు కూడా కావాలంటే డిస్క్రిప్షన్లో వాళ్ళ నెంబర్ ఇస్తాను, వాళ్ళకి కాంటాక్ట్ చేయండి. ఇదిగోండి, చక్కగా ఈ విధంగా బూందీ అంతటిని తయారు చేసుకుని మీకు ముందు చూపించాను కదండి పాకం పట్టుకోవడం, ఆ విధంగా పాకం పట్టి దానిలోకి ఈ బూందీ అంతా వేసేసారు. చక్కగా బూందీ ఎంత ఈజీగా ప్రిపేర్ అయిపోయిందో, లడ్డూలు కూడా ఎంతో ఈజీగా తయారు చేసేసారండి. అదేవిధంగా జంతికలకి చూడండి, ఈ విధంగా అన్నీ ముందుగా ఉడకపెట్టుకుని ఇలాగా చాయగుళ్ళుని కేజీకి పావు కేజీ చొప్పున ఉడకబెట్టి ఉంచుకున్నారు ముద్దని. అలాగే వాము కారాన్ని వాముని గ్రైండ్ చేసి ఉంచమంటే అది కూడా రెడీ చేసి పెట్టాను. అదేవిధంగా పుట్నాల పొడిని కూడా వేశారండి. ఎప్పుడైనా సరే మనం ఈ జంతికల్ని ఒడుగు దగ్గర వాడతామని చెప్పి దానిలోకి ఎండు కారం వేయరంటండి. అందుకని చెప్పి ఉప్పు, వాము, జీలకర్ర ఈ మూడే వేసి జంతికలు తయారు చేశారు. అసలు ఆ జంతికలు కూడా ఎంత బాగా కుదిరినాయోనండి. ఇదిగోండి పుట్నాల పొడి, అలాగే చాయగుళ్ళని ఉడకబెట్టేసి ముద్ద చేసి చ ముందుగా చాయగుళ్ళని ఉడకబెట్టేసుకోవాలి. అలా ఉడికిన దాన్ని ఈ విధంగా మిక్సీ ఆడేసుకుని పిండిలా తయారు చేసి దాన్ని వరి పిండిలోకి కలుపుతారండి. అలా కలిపిన దాన్ని జంతికల్లా భలే వత్తారండి. ఒక టవల్ని తడిపేసి పరుచుకుని చక్కగా జంతికలు ఇదిగోండి చూడండి, బియ్య పిండిలో ముందుగా తయారు చేసిన చాయగుళ్ళ ముద్దని అలాగే జీలకర్రని వాముని అన్నీ వేసి చక్కగా కలుపుకుని ఈ విధంగా క్లాత్ మీద జంతికల గొట్టంలో వేసి చిన్న చిన్న జంతికల్లా తయారు చేసి కాగే కాగే నూనెలో వేసి వేపడం జరిగింది. ఈ పిండి కూడా మనం కలిపేటప్పుడు వే వేడి నీళ్ళు పోసి కలిపారు. అసలు ఎంత బాగా వచ్చినాయోనండి జంతికలు. వాము అలాగే ఉప్పు జీలకర్ర వేసి కలిపితేనే ఎంత టేస్ట్గా ఉన్నాయో జంతికలు. ఈ విధంగా మనం ఇంట్లో కూడా ఎప్పుడైనా ప్రిపేర్ చేసుకోవాలనుకుంటే మీకు ముందు వీడియోలో చూపించాను బియ్యం పిండి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. బియ్యాన్ని నానబెట్టేసు నానబెట్టకుండా అప్పటికప్పుడు కడిగేసి ఆరబెట్టేసుకుని పిండి మరకిచ్చేస్తే పిండిలా ఆడేస్తారండి. దానిలోకి మనం చాయగుళ్ళ ముద్దని వే వేరుశనగ గుళ్ళ పొడిని వేసేసి అదేవిధంగా జీలకర్ర వాము వాముని గ్రైండ్ చేసేసి వేసేసుకుంటే అసలు జంతికలు ఉన్నాయండి, ఎంత బాగున్నాయో. తెల్లగా వచ్చి మనం ఎండుకారం వేస్తే ఎర్రగా అనిపిస్తాయండి, ఇవేమో తెల్లగా వచ్చి చాలా బాగున్నాయండి. జంతికలు చూడడానికే కాకుండా రుచికి కూడా ఎంతో అమోఘంగా ఉన్నాయి. ఎప్పుడైనా సరే నేను చెప్తాను కదండి, నా వీడియో ఛానల్లో చూసే వాళ్ళకి అర్థమవుతుంది, మనం ఇంట్లో తయారు చేసుకున్న పదార్థాలన్నీ కూడా అమృత అమృతతుల్యమైన ఆహారాలేనని. ఆ విధంగా నేను అన్నీ కూడా పెళ్లి కోసం అని చెప్పి ఇంట్లోనే తయారు చేయించానండి. శ్రమ అనుకోకుండా మనం చక్కగా ఓపికగా తయారు చేయించుకుంటే ఎంత బాగా కుదరడం కానీ, అలాగే అవి ఎంత బాగా కుదిరి చక్కగా అందరూ ఎంత బాగున్నాయని చెప్తే ఎంత ఆనందం అనిపిస్తుందండి. ఇదిగోండి ఇలా పిండి అంతటిని కలిపేసుకుని జంతికల గొట్టంలో పెట్టుకుని ఆ పిండిని ఈ విధంగా చిన్న చిన్న జంతికల్లా తయారు చేసి ఒక్కసారి ఆయిల్లో వేయడం జరుగుతుందండి, ఎక్కువగా వాయిలాగా. ఈ విధంగా తయారు చేసిన జంతికలు ఉన్నాయి, ఎంత టేస్ట్గా ఉన్నాయోనండి. ఇలా తయారు చేశాక దే దేవుడి ముందు పూజా మందిరం ముందు పెట్టడం జరుగుతుంది అని చెప్పి వాళ్ళు ఒక వాయి బాగా వేపాక ఒక ఒక గిన్నెలోకి తీసిస్తే అవి పూజా మందిరం ముందు పెట్టి దే ప్రతీది కూడా ఏ స్వీట్ చేసినా ఏ హాట్ చేసినా ముందు దేవుడికి సమర్పించాక కదండి మనం తింటాము. ఈ విధంగా ఇదిగోండి చూడండి చక్కగా అసలు ఆ పిండి కూడా మనం మీకు ముందు వీడియోలో చూపించడం జరిగింది. చక్కగా ఎప్పుడైనా సరే ఇలా రేషన్ బియ్యాన్ని తెచ్చేసుకుని, నేను ఎప్పుడు కూడా రేషన్ బియ్యంతో ఎప్పుడు చేయలేదండి, కానీ ఈ త వంట వంట వాళ్ళు అసలు రేషన్ బియ్యం అయితేనే చాలా బాగుంటాయని చెప్పి అరిసెలకి అలాగే జంతికలకి రెండిట్లకి బాగుంటాయి అన్నారని చెప్పి రేషన్ బియ్యం తెప్పించడం జరిగిందండి. ఆ పిండి కూడా మీకు చూపించాను కదా మీకు ముందు వీడియోలో, ఏ విధంగా పిండి మరికిచ్చుకోవాలో ఆ విధంగా తయారు చేసుకున్న వరి పిండితోటి ఈ విధంగా చాయగుళ్ళుని ఉడకబెట్టేసి దాంట్లో వేసుకుని దానిలోకి సరిపడా ఉప్పు వేసి జీలకర్ర వేసి అదేవిధంగా వాము కా వాముని మిక్సీ ఆడుకుని వేస్తే ఎంత బాగా వచ్చినాయోనండి. చక్కగా ఈ విధంగా మనం ఎప్పుడైనా సరే కొద్ది కొద్దిగా తయారు చేసుకోవాలనుకున్నప్పుడు ఇంట్లోనే పిండిని ప్రిపేర్ చేసుకుని చక్కగా ఈ విధంగా జంతికలు తయారు చేసుకోవచ్చు. చూడండి చక్కగా పిండిని వేడి నీరు పోసి కలిపారండి. కలపడం వలన తగినంత వాటర్ పోసి కొద్ది కొద్దిగా వాటర్ పోసి చక్కగా పూరి పిండిలా పిండిలా చేసి ఇలా జంతికల గొట్టంలో వేసి చిన్న చిన్న జంతికల్లాగా క్లాత్ మీద ఎక్కువగా పరిచేసి వాటిల్ని ఇలా ఆయిల్లో వేపుకోవడం జరిగింది. ఇదిగోండి ఈ విధంగా ఎప్పుడైనా సరే మన పండుగలకి ఫంక్షన్లకి దేనికైనా సరే ఈ విధంగా ఒక నాలుగు రోజుల ముందే తయారు చేసి పెట్టేసుకుంటే ఇంట్లో తయారు చేసి పెట్టుకోవడం వలన అసలు నూనె వాసన కానీ అలా పాడవడం కానీ ఏమీ జరగదండి. చక్కగా ఎంత బాగా కుదిరినాయో అన్నీ కూడా. ఇదిగోండి ఈ విధంగా అన్నిటిని కూడా చక్కగా వేపుకోవడం వే వేపించారండి. ఇలాగ తయారు చేసిన వాటిల్ని చక్కగా కొన్ని గంటలు ఆరబెట్టేసి మనం పాలిథిన్ కవర్లోకి ప్యాక్ చేసేసుకుంటే ఎంత బాగా వచ్చినాయోనండి. చక్కగా కుదరడం కానీ అలాగే రుచి కానీ ఎంత బాగున్నాయి. ఇదిగోండి ఈ విధంగా తయారు చేశాక ఒక ఇత్తడి గిన్నెలోకి అన్నిటిని వాటిని తీసి ఆ స్వామి ముందు పెట్టి ఆ స్వామివారికి నివేదించడం జరిగిందండి. ఇదిగోండి జంతికలు చూడండి ఎంత బాగా వచ్చినాయో, చక్కటి జంతికలు. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చినాయో నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు.
ఇలాగా ఎంత పెళ్లి పనుల ఒత్తిడిలో ఉన్నా కూడా నేను యూట్యూబ్ రన్ చేస్తున్నానని చెప్పి ఎంత ఓపికగా ఇవన్నీ తయారు చేయించడం జరిగిందండి. మా వాళ్ళందరూ కూడా ఎందుకు నీకు ఇంత శ్రమ, చక్కగా బయట తెప్పించేసుకునే దానికంటే నేను ఒప్పుకోలేదండి. ఈ విధంగా తయారు చే చేయిస్తానని చెప్పి వాళ్ళని పురమాయించి తయారు చేయించడం జరిగింది. అవి కూడా వాళ్ళు ఎంత చక్కగా తయారు చేశారో. ఇలాగా ఇదిగోండి జంతికలు. అలాగే మరుసటి రోజు చక్కగా అన్నీ ఆరబెట్టి రాత్రికి ఆరబెట్టేసి మరుసటి రోజు ఈ విధంగా ప్యాక్ చేసేసాము. జంతికలు, అరిసెలు, సున్నుండలు, అలాగే బూందీ, కారబూందీలో కారబూందీ భలే టేస్ట్గా ఉన్నదండి. బూందీ లడ్డు చేసేటప్పుడే చక్కగా బూందీ కొట్టేసి ఉంచి అది బాగా ఆరబెట్టేసి వేరుశనగకాయ గుళ్ళు, కరివేపాకు, ఎండుమిరపకాయలు, అలాగే జీలకర్ర కారాన్ని వేశారండి. దాని వలన కారబూందీ భలే టేస్ట్ వచ్చింది. అసలు ఎంత బాగున్నదో కారబూందీ మిక్చర్ అయితే. ఇదిగోండి లడ్డూలన్నీ కూడా ప్యాక్ చేయించేయడం జరిగింది. అలాగే అరిసెలు కూడా కవర్లో పెట్టి ప్యాక్ చే ప్యాక్ చేసేసాము. ఈ విధంగా అన్నీ కూడా చక్కగా ప్యాక్ చేసేసుకుని ఉంచుకుంటే మనకి అక్కడ పళ్ళాల్లో పెట్టుకోవడానికి వీలుగా ఉంటుందని చెప్పి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. Thank you.